సిమెంట్రీ పేట బొంబాయి కాలనీలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక 6వ డివిజన్ సిమెంట్రీ పేట బొంబాయి కాలనీలో క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో రెవరెండ్ మల్లిపూడి మార్టిన్, పాస్టర్ సందీప్లు తమ సందేశాన్ని ఇచ్చారు. ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ సందేశాన్ని ఇచ్చారు. క్రిస్మస్ కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు వైరాల అప్పారావు, రాచర్ల శ్రీను, మోర్తా మోసే, మాచినేని బాబు, వైరాల రమేష్, కోడి రాజేంద్ర, వైరాల రామకృష్ణ, పెదపూడి శ్రీను, శ్రీకాంత్, పోస్కో శేఖర్, మహిళలు కోడి బేబీ, వైరాల మణి, వైరాల బుజ్జి, కోడి అనూష, రాచర్ల భాను, రాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీరు చెప్తే చేయడానికి మేము ముందుగా ఉన్నాం. అలాగే మా దృష్టికి తీసుకొస్తే ఏ సమస్యనైనా పరిష్కరించడానికి కృషి చేస్తామని కూడా తెలియచేస్తూ, ఈ క్రిస్మస్ వేడుకల్లో యేసుక్రీస్తు ఒక బోధనలు వింటూ, ఆయన చూపించిన మార్గంలో నడుస్తూ, ప్రేమని పంచుతూ, సహనంగా క్షమించే గుణాన్ని అలవాటు చేసుకుంటూ, సేవాతత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఎదుటి మనిషిని ప్రేమించగలిగితేనే, ఎదుటి మనిషికి సహాయపడగలిగితేనే యేసుక్రీస్తు ఒక ప్రేమని పొందగలుగుతారు. మీరు ఎదుటి మనిషి నాకు అక్కర్లేదని ఎవరికి సహాయపడను, యేసయ్యా నీ ప్రేమ నాకు ఇచ్చే అంటే ఇవ్వలేరు. నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి అని అనుకుంటే సాటి మనిషిని ప్రేమించగలగాలి. ఆ ఆలోచన మీలో ఉండాలని కోరుకుంటూ, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా క్రైస్తవుల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉంది, క్రైస్తవుల యొక్క మనోభావాన్ని గుర్తిస్తుంది. మీ స్వేచ్ఛ, ఏ మతాన్ని నమ్మాలన్నది మీ స్వేచ్ఛ. నిర్భయంగా ముందుకు వెళ్ళండి. మీకు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా తెలియచేస్తూ, అందరికీ క్రిస్మస్ మరియు ఇన్ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Merry Christmas, happy happy Christmas. అందరికీ నమస్కారం. అందరూ నా సొంత మనుషుల కింద లెక్క. ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ విషయమే కాదు, ఏ విషయంలోనైనా కూడా రాజమండ్రి 42 వార్డుకి అండదండలుగా ఉంటున్నారు. అలాగే చర్చిలకు కానీ, మసీదులకు కానీ, దేవాలయాలకు కానీ ఆయన సొంత డబ్బులు వెచ్చించి ఏది కావాలన్నా కూడా చేసి పెడుతున్నారు. మీ అందరూ కూడా రానున్న రోజులు కూడా ఆదిరెడ్డి వాసు గారిని ఇలాగే ఆశీర్వదించి, ఇలాగా మనం ఇంకొక 15, 3, 4 పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా చూడాలని, ఆ చల్లని యేసు ప్రభు, పరలోకమైన ప్రభు ఆయన అందు ఉండి ఇంకా ఉన్నతమైన పొజిషన్లోకి తీసుకెళ్ళాలని చెప్పి మీ అందరి ద్వారా మన ఆరో వార్డు తరపున నేను కోరుకుంటున్నాను.
లైటింగ్ పెట్టుకోవడం, అదేవిధంగా క్రిస్మస్ చెట్టు, క్రిస్మస్ ట్రీ కూడా పెట్టుకుంటూ ఉంటాం. గమనించినట్లయితే ఆ క్రిస్మస్ ట్రీ అనేటువంటిది పచ్చదనానికి గుర్తు. భూమి మీద ఉన్నటువంటి అన్ని మొక్కలు మరి సంవత్సరం అంతా కూడా పచ్చగా ఉండవు. ఒక కాలం వచ్చేటప్పటికి ఆకులన్నీ కూడా రాలిపోయి మోడుబారి ఆ తర్వాత మళ్ళీ క్రొత్త ఆకులు చిగురిస్తూ ఉంటాయి. కానీ కొన్ని మొక్కలు చూసినట్లయితే ఎవర్ గ్రీన్ మొక్కలని ఉంటాయి. అంటే ఇక వాటికి ఆకులు కానీ కొమ్మలు కానీ ఎండిపోవడం అనేటువంటిది ఉండదు. ఎన్ని నెలలైనా సంవత్సరాలైనా కూడా అదే పచ్చదనం అలాగే ఉంటుంది. క్రిస్మస్ ట్రీని మరి ఆ మొక్కల జాతికి చెందినటువంటి మొక్కనే ఎంచుకొని మరి చక్కగా దాన్ని అలంకరిస్తూ ఉండేవారు. యేసుక్రీస్తు ప్రభు వారు అంధకారమయమైనటువంటి పాపాంధకారంలో వెలుగుగా ఉద్భవించాడు, ఉదయించాడు, పాపాన్ని పటాపంచలు చేశాడు, వెలుగుమయం చేశాడు, మనల్ని అందరినీ, మన జీవితాలను వెలుగుమయం చేశాడు. కాబట్టి పచ్చదనంతో పాటు వెలుగు కూడా ఉండాలి అని చెప్పేసి క్రిస్మస్ ట్రీ మీద మరి కొవ్వొత్తులు ఉంచాలి అనేటువంటి సలహా ఇచ్చారు. అప్పటి నుండి.